పీక్స్ లెవెల్కి చేరుకున్న ఫ్రస్ట్రేషన్ నుంచి కొంచెం రిలాక్స్ అవ్వడానికి సీఎం రేవంత్ జూబ్లీ హిల్స్ నుంచి పక్కకు తప్పుకున్నాడు. సో ఇటీవల మధ్యంలోనే ఒక 2 days back KK survey సంచలనం రేపింది. గెలవబోయేది బీఆర్ఎస్ పార్టీ, జూబ్లీ హిల్స్లా ఎగిరేది బీఆర్ఎస్ జెండానే అనుకుంటూ తేల్చేసింది. వాళ్ళు ఏవైతే సర్వేలు నిర్వహించారో బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టబోతున్నారో ప్రజలు అన్నట్టుగా తేల్చి చెప్పేసింది. ప్రతిసారి ఇంటెలిజెంట్ రిపోర్ట్ల మనకే ఎందుకు తక్కువ మెజారిటీ వస్తూ ఉంది, బీఆర్ఎస్కి ఎందుకు ఎక్కువ మెజారిటీ వస్తుంది, కాంగ్రెస్ మంత్రులు ఏం చేస్తూ ఉన్నారు, ఎమ్మెల్యేలు ఏం చేస్తూ ఉన్నారు, మీకేమైనా ఉందా అనుకుంటూ ఫస్ట్ రేట్ అయింది అన్నాడు అందరి మీద. మీరు ఏమైనా చేయండి, జూబ్లీ హిల్స్లో మన జెండా ఎగరకపోతే ఒక్కొక్కరి సంగతి వేరే ఉంటుంది అనుకుంటూ ఒక్కొక్కరి మీద కన్నెర్ర చేసిండు మన ముఖ్యమంత్రి revanth reddy గారు. అయితే నేను కొంచెం చిల్ అయితా, నా హెడేక్ బీభత్సంగా పెరిగిపోయింది, తలకాయ నొప్పి బాగుంది, నేను మళ్ళీ వస్తా, ఎప్పుడొకరు వస్తా, బాగా తలకాయ నొప్పి ఉంది, హ్యాంగ్ ఓవర్ ఉంది, నేను రిలాక్స్ అయ్యి వస్తా, అవసరమైతే ఢిల్లీకి పోతే ఇంకెక్కడైనా పోతా అని జూబ్లీ హిల్స్ ప్రచారం నుంచి పక్కకు తప్పుకున్నాడు. వ్యవహారాన్ని చూద్దాం. ఇక ఇంటెలిజెన్స్ సర్వేలోనూ 5% వెనుకబడ్డాం. జూబ్లీ హిల్స్లో ప్రజానాడిపై సీఎం ఆందోళన. రిపోర్టులన్నీ మనకు వ్యతిరేకంగానే ఉన్నాయి. నిఘా వర్గాలు నివేదికలను కారుదే ముందంజ. ఇలాగైతే కష్టం, గ్రౌండ్లో పరిస్థితి ఏమీ బాగోలేదు. మమ్మల్ని నమ్మి ఇంట్లో కూర్చుంటే కుదరదు, ఇన్ఛార్జుల మీద ప్రచారం వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇకనైనా పట్టించుకోండి, షోలు మానేసి ఇల్లిల్లు తిరగండి. మంత్రులతో సమీక్ష ముఖ్యమంత్రి revanth reddy గరం గరం. ఇక్కడ చూడండి, ఇకనైనా పట్టించుకోండి, మీ కాలుమొక్త బాంచన్, షోలు మానేసి ఇల్లిల్లు తిరగండి అనుకుంటూ బతిమలాడుతున్నట్టుంది ఇక్కడ. ఈయన మాట ఏం వినాలరా భయ్, నిన్నగాక మొన్న వచ్చిన ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నాడు, ఈయన మాట మనం ఎందుకు వినాలని సీనియర్ మంత్రులు మేము తిరగనే తిరగమని చేతులు ఎత్తేసారు. ఈ క్యాంపెయిన్ చేసే కొందరు లీడర్ని పెట్టుకొని వాళ్ళేమో షోలకు తిరుగుతూ ఉన్నారు. అయితే కేకే నిర్వహించిన సర్వేకి రేవంత్ రెడ్డికి దిమ్మ తిరిగిపోయింది అన్నట్టు. దిమ్మ తిరిగిపోయింది. రిపోర్ట్ చేతికిచ్చి మంత్రులకు రేవంత్ తలంటు. ఇక చూద్దాం, ఆ మంత్రులకు కత్తిగా మారినట్టు చూద్దాం. ఇక 7 మంత్రులు మెడపై కత్తి. నాకు తెలుసు, ఇగో 7 మంత్రులపై ఈయన కత్తి పెట్టుడు కాదు, ఆ 7 మంత్రులు ఈయన మెడ మీద కత్తులు పెడతారు. ఎందుకంటే రేవంత్ రెడ్డిని ఎప్పుడు దింపేద్దామంటే అప్పుడు దింపేద్దామని ఎదురుగా కాచుకొని ఎదురు చూస్తూ ఉన్నారు ఈరోజు కాంగ్రెస్ మంత్రులు. వాళ్ళు సీనియర్ నేతలు, కాంగ్రెస్ పార్టీని నిలబెట్టడానికి సర్వత్రం ప్రయత్నం చేసిన వాళ్ళు, అందులో కొందరు తెలంగాణ ఉద్యమకారులు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళు ఈయన మాటలు వింటారా?
ఈయన మాటలు వింటారా? వినరు. వినండి ఇక. 7 మంత్రుల మేడపై కత్తి. జూబ్లీ హిల్స్ రిజల్ట్ తర్వాతే వేటుకు సిద్ధం. 14 తర్వాత ఏ క్షణమైనా క్యాబినెట్లో మార్పులు. ఢిల్లీ దక్షిణ గురువు ఆశీస్సులతో ముహూర్తం ఫిక్స్. 2 బీసీ, 2 దళిత, ఓ గిరిజన మంత్రి అవుట్. వాటర్లో నీళ్లు, మంత్రికి ఉద్వాసన తప్పదా? ముఖ్య నేతకు స్వయంగా కత్తి ఇచ్చిన ఢిల్లీ దూత. అర్రే ఇక చూసిర్రా, ముఖ్య నేతకి డైరెక్ట్గా కత్తి ఇచ్చిన ముఖ్య నేత. జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాత ఏదైతే నవంబర్ 14 సాయంత్రం రోజున ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధిస్తే ఫ్యూ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లా ముఖ్యమంత్రి revanth reddy బ్రేకింగ్ న్యూస్లో వస్తాడు. ముఖ్యమంత్రి పదవి నుంచి revanth reddy గారిని తొలగించడం జరిగింది. ఇది ఎక్కడ విడ్డూరం, ఎక్కడ అన్యాయం, అధిష్టానం తీసుకున్న నిర్ణయం. ఈరోజు ఎవరికి మంత్రులలో ముఖ్యమంత్రి పదవి ఇవ్వదలుచుకున్నారు? ఒకవేళ ఇస్తే revanth reddy పరిస్థితి ఏంది? వార్డు మెంబర్గా చేస్తాడా, జెడ్పీటీసీగా చేస్తాడా, ఎంపీటీసీగా చేస్తాడా అనేది ఒక బ్రేకింగ్ న్యూస్లా వస్తుంది. మామూలుగా రాదు, ఎక్స్ట్రాడినరీగా వస్తుంది మ్యాటర్ మాత్రము. అయితే నేనేమంటున్నా అంటే రాజు రాజు లెక్కనే పరిపాలించాలా, బానిసత్వం చేయొద్దు. రాజు ఎప్పుడు కూడా ప్రజల యొక్క సంక్షేమాలు చూస్తూ ఉండాలి. ఆ యొక్క రాజసాన్ని మెయింటైన్ చేసుకుంటూ ప్రజల సంక్షేమాలు తెలుసుకుంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వారికి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ బ్రహ్మాండంగా ముందుకు సాగితే ప్రజలు 20 ఏళ్ళు కాదు 100 సంవత్సరాల వరకు పట్టం కట్టడానికి సిద్ధమవుతారు. కానీ కనపడిందల్లా దోచుకుంటా, అవుపడిందల్లా కబ్జాలు చేస్తా, ఎదురు తిరుగునోని దందాల మీద దందాలు చేసి వారిని అక్రమంగా వధిస్తా అనుకుని ముందుకు సాగితే ఈరోజు అధిష్టానం ఎగిరిదంతే ఏట్లపై గూట్ల దూరే వ్యవహారం కాడికి వచ్చింది. సో నేనేమంటా అంటే ముందు గూట్లో రాయి తీసుకోవాలా, తర్వాత ఏట్లో రాయి తీసుకోవాలా. నేను పదే పదే చాలా వరకు నేను చాలా సందర్భాల్లో అంటా ఉంటా, ఏమో తెలుసా, తొండకి దొరతనం వస్తే అవారా గోడ అంటే తెలుసు కదా, అవారా గోడెక్కి సవారా చేసిందట. అట్లనే ఉంది, ఒక తొండకి దొరతనం వచ్చింది. ఆ తొండ ఏం చేసింది? చేసే వ్యవహారాలన్నీ అవారా వ్యవహారాలు, అన్నీ అవారా వ్యవహారాలే. తొండ ఎక్కడైనా సవారు చేస్తుందా? చేయదు. తొండకి ఎక్కడైనా దొరతనం వస్తే ఆగుతుందా? ఆగదు. అందుకనే వెనకటి కాలం ఊకే, వెనకటి వాళ్ళు ఊకే అనలా, తొండకు దొరతనం వస్తే అవారా గోడెక్కి సవారా చేసిందన్నట్టుగా యాజ్ it ఈజ్గా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అట్లనే ఉంది. తొండకు దొరతనమే వచ్చింది, ఒక అవారా గోడెక్కి అవారా వ్యవహారాలు సవారాలు చేస్తూ ఉంది అన్నది మీకు క్లారిటీగా అర్థం కావాలా. సో నవంబర్ 14 తర్వాత బ్రేకింగ్ క్లోజర్ సూన్ అనుకుంటూ వస్తుంది. సో revanth reddy ఉండడు, ఇక ఉండడు. ఇటీవల తనపై ఆరోపణలు చేసిన మంత్రితో పాటు తనకు నచ్చని మరికొందరిపై ముఖ్యనేత కత్తిగట్టారా? జూబ్లీహిల్స్ ఎన్నికల తరువాత వారిపై వేటు వేసేందుకు రంగం సిద్ధం చేశారా అంటే అవుననే సమాధానమే వస్తుంది. ఢిల్లీలోని ఓ దక్షిణాది నేత ఆశీస్సులతో ఢిల్లీ దూత సహకారంతో పలువురు మంత్రులపై చర్యలకు సిద్ధమైనట్టు సమాచారం. జూబ్లీహిల్స్లో వెనుకబడడంపై మంత్రుల మీద ఇప్పటికే ఆగ్రహం వ్యక్తం చేసిన ఆయన అదే అదునుగా చర్యలు దిగనున్నట్టు తెలియజేసింది. ఇక్కడ మంత్రులను ఎడమార్చే ప్రయత్నాలు ఈయన చేయడు, నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డినే మార్చేయబోతున్నారు. ఈయన మార్చుడేందిగా? ఈ నవంబర్ 14 రిజల్ట్ రావాలా, revanth reddy పదవుల నుంచి దిగిపోవాలా అన్నది ఒకటే అవపడుతుంది, వేరేది ఒకటి ఏం అవపడదు. Only Revanth Reddy collections, only collections మాత్రమే అవపడతాయి మిత్రులారా, మీరు గుర్తుపెట్టుకోండి, కలెక్షన్స్ మాత్రమే. తెలంగాణ సమాజం ఇప్పటికైనా మీరు మేలుకోవాలా. revanth reddy లాంటి అవినీతి పరుడు, అక్రమాలకు పాల్పడే వ్యక్తి ఈ జిందగీలో కూడా ఇక్కడ మనం చూడలేం. సో మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి revanth reddy గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించేస్తున్నారు. జూబ్లీ హిల్స్లో సర్వేలు సంచలనం ఎప్పుడైతే రేపాయో అప్పటి నుంచి revanth reddy ధిమాక్ అనేది పనిచేస్తలేదు.